ఉమ్మడి ఏపీ రాజకీయాలలో ఎప్పుడూ వైఎస్ఆర్ కుప్పం జోలికి పోలేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరో ఉండేవాళ్ళు అంతే. వైఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా కుప్పం మీద కాన్సన్ట్రేషన్ లేదు. సేమ్ చంద్రబాబు కూడా ఎప్పుడూ పులివెందుల జోలికి పోలేదు. ఎవరో టీడీపీ అభ్యర్థి ఉండేవాడు అంతే. ఇదే కదా తెలుగు ప్రజానీకానికి తెలిసింది. అదే కాదు, టీడీపీ అంటే కమ్మల పార్టీ అని, కాంగ్రెస్ అంటే రెడ్ల పార్టీ అని అనుకునేవాళ్ళు తప్ప ఇది ఇప్పుడున్న రేంజ్లో కుల సమరం కాదు. అంతేకాదు, చంద్రబాబు వ్యక్తిగతంగా ఏమైనా అడిగితే ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ మరో మాట లేకుండా సాయం చేసేవాడు. బాలకృష్ణ ఇంట్లో కాల్పుల కేసే మంచి ఉదాహరణ. రాజకీయాల్లో ప్రత్యర్థులుగా ఉండడం వేరు, ఆ ఘర్షణ వేరు. కానీ శత్రుత్వం స్థాయికి చేరకూడదు అంటారు పెద్దలు. పగలు ప్రతీకారాలు కావు రాజకీయాలు అంటే అని ఆనాడు వైఎస్ చంద్రబాబు రాజకీయాలను చూసిన వారికి అట్టే అర్థమవుతుంది. కాలం మారింది. వైఎస్ ప్లేసులో జగన్ వచ్చాడు. No high command, only single command. తను కొన్నేళ్ల క్రితం కుప్పం జోలికి వెళ్లాడు, గెలికాడు. Why not one seventy five అనే కార్యాచరణకు ముందే కుప్పంలో చంద్రబాబును ఓడించి పంపించేయాలని ప్రయత్నాలు చేశాడు. సభలో చంద్రబాబు మీద దుర్భాషలు, ఎగతాళి, అవమానాలు సరే సరి. ఇప్పుడు టీడీపీలోనూ చంద్రబాబుది కాదు, లోకేష్ జమానా వచ్చింది. తను పాత లోకేష్ కాదు, అన్నీ తానే నడిపిస్తున్నాడు. ఛాన్స్ పులివెందులలో వచ్చింది జెడ్పీటీసీ ఎన్నిక రూపంలో. నిజానికి మామూలు పరిస్థితుల్లో అదసలు ఓ ఎన్నికే కాదు. కానీ టీడీపీ ఓసారి పవర్ చూపించదలిచింది. వైఎస్ ప్లేసులోకి జగన్ వచ్చినట్లే చంద్రబాబు ప్లేసులోకి లోకేష్ వస్తున్నాడు. అధికారంలో ఉన్నవాడు చేయదలుచుకుంటే ఏమేం చేయవచ్చో అన్నీ చేశారు. ఏమైంది? టీడీపీకి తొంభై శాతం ఓట్లు, వైసీపీకి పది శాతం ఓట్లు. వైఎస్ కంచుకోటలో ఈ భారీ ఓటమి ఎలా సాధ్యమైంది? టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి కూడా ఇంత మెజారిటీ వస్తుందని అనుకోలేదని మీడియాతో అన్నాడు. తన వాళ్లతో పాటు వైసీపీ వాళ్ళు కూడా ఓటేశారని ఆయన చెప్పేశారు. ఒక దశలో వైసీపీ పూర్తిగా చేతులెత్తేసింది. చివరకు పార్టీ అభ్యర్థి కూడా ఓటేయలేదు. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలైతే కేంద్ర ఎన్నికల సంఘం నిఘా ఉంటుంది. స్వతంత్ర పర్యవేక్షకులు వేరే రాష్ట్రాల నుంచి వస్తారు. కానీ దీందేముంది, స్టేటులో పవర్లో ఉన్న వాళ్ళు కక్ష గడితే ఓ స్థానిక ఎన్నిక ఎలా ఉంటుందో టీడీపీ రుచి చూపించింది సమాజానికి. జగన్ కూడా ఊహించి ఉండడు టీడీపీ క్యాంపు నుంచి మరీ ఈ రేంజ్ దాడి దెబ్బ ఉంటుందని. ఏపీలో ఇప్పటికీ కుల రాజకీయాలు మరీ విషమించాయి. పగలు కక్షల రాజకీయాలు పంజా విసురుతున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో అక్కడ రాజకీయాలు ఏ స్థాయికి దిగజారనున్నాయో.